హైదరాబాద్లో జరగబో లక్షల డప్పుల మాదిగల గుండె చప్పుడు, వేల గొంతుల మాదిగ కళాకారుల పాటలు అనే ఒక మహోత్తరమైన సాంస్కృతిక కార్యక్రమాన్ని నిర్వహించబోతున్న సమయంలో ఆ మహోత్తరమైన కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి జరుగుతున్న సన్నాహ సదస్సులో భాగంగా ఈరోజు కరీంనగర్, peddapalli జిల్లాల ఈ సన్నాహ సదస్సుకు పెద్దపల్లిలో జరుగుతున్న సన్నాహ సదస్సుకు అధ్యక్షత తమ్ముడు అంబాల రాజేందర్, వివిధ రాజకీయ పక్షాల నుంచి మనకు వచ్చిన పెద్దలు మాజీ శాసనసభ్యులు అన్న కాసిపేట లింగన్న, బీజేపీ అదే సమయంలో సోదరి బోడిగ శోభ మాజీ శాసనసభ్యురాలు, తమ్ముడు సదానందం సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి, ఆసంపల్లి శ్రీనివాస్ మరియు పెరకశాన్ కాంగ్రెస్ పార్టీ, తమ్ముడు అంజయ్య ఈర్ల స్వరూప మార్కెట్ కమిటీ చైర్మన్, అటుపాక తిరుపతి, తమ్ముడు mrps అనిల్, ఇంద వెంకటస్వామి, రామచందర్, బాపన్న, శిరీష, ఇక్కడ కళాకారులుగా వచ్చిన భరత్ మరియు అమూల్య నాయకత్వంలో వచ్చిన కళాకారులందరికీ ఈ సభను జయప్రదం చేయడానికి ఉదయమే ఇక్కడికి చేరుకొని ఇప్పటి వరకు ఎంతో ఓపికతో ఉన్న నా జాతి సోదరి సోదరులైన ప్రతి ఒక్కరికి, పాత్రికేయ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా సోదరి సోదరులారా, దయచేసి ఇంకా బెల్లంపల్లిలో సభ ఉంది. జరుగుతున్న విషయాలను క్లుప్తంగా మీ దృష్టికి తీసుకొచ్చిపోవడం కోసం వచ్చాను. మీరు ఫిబ్రవరి 7న జరగబోయే మహత్తరమైన కార్యక్రమం ప్రపంచం మొత్తం చూడబోతుంది. ఎందుకంటే ప్రపంచంలో వాయిద్యాలు ఉన్నాయి అన్ని దేశాల్లో. మన దేశంలో చాలా కులాల్లో వాయిద్యాలు ఉన్నాయి. కానీ ఈ ప్రపంచ దేశాల్లో ఏ పోరాటంలో సరే ఒక 10,000 వాయిద్యాలు పాల్గొన్న సందర్భాలు ఎక్కడ కనిపించలేదు. కానీ రేపు మాదిగ జాతి మాత్రం లక్షల డప్పులతో ప్రపంచాన్ని ఆకర్షించే విధంగా కార్యక్రమం జరగబోతుంది. మన ఆవేదన, మన ఆకాంక్షలు, మన ఆవేదన, మన ఆకాంక్షలు, మన లక్ష్యాన్ని చేరుకునే దిశగా ప్రభుత్వాల ముందు పెట్టడం కోసం, ప్రపంచానికి మన ఆవేదనను మన ఆకాంక్షను వినిపించడం కోసం ఇంతకుముందు ఎన్నో పోరాటాలు చేసిన మనం ఇప్పుడు డప్పే ఆయుధంగా, dappu శబ్దమే ప్రపంచానికి వినబడేలా చేయడం కోసమే రేపు ఒక మహత్తరమైన సాంస్కృతిక కార్యక్రమం పెట్టాము. ఇది ప్రపంచంలో ఎక్కడ జరగని ఒక సాంస్కృతిక కార్యక్రమం. ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు మనం భాగస్వాములు కావాలి. ఇంకా ఒక 15 రోజుల సమయం ఉంది కనుక ఈ 15 రోజుల సమయంలో ప్రతి ఇంటికి ఒక dappu కొనండి, ఒక 500 నుంచి 600-700 రూపాయలు ఖర్చు వస్తుంది. రెండోది, మీరు హైదరాబాద్ రావడానికి ఎవరి మీద ఆధారపడడంతో ఎదురు చూడబాకండి. మీరు ఇంటికి ఒక 100-200 వేసుకోండి, బస్సులు పెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నా, ఇంటికి ఒక dappu కొనండి, ఒక 500-600 ఖర్చు వస్తుంది. అదే సమయంలో ఇంటికి 100-200 వేసుకోండి, బస్సు రెండు బస్సులు వస్తాయి. ఎందుకు చెప్తున్నంటే ఈసారి మీరు చేసుకునే ఆ ఖర్చు ఏదైతున్నదో మన బిడ్డలకు 100 తరాలు భవిష్యత్తు ఇస్తుందండి. మన బిడ్డలకు వందల తరాల భవిష్యత్తులు ఇస్తుంది, రాబోయే 100 తరాల భవిష్యత్తులు ఇస్తుంది. కాబట్టి రాబోయే 100 తరాల బిడ్డల భవిష్యత్తు కోసం జరగబోయే ఒక సాంస్కృతిక కార్యక్రమం. మన మాదిగలకు అంతో ఎంతో mrps వచ్చినాక విలువ గౌరవం సమాజంలో కొంత పెరిగింది. ఒకనాడు కులం పేరు చెప్పుకోవాలన్నా సిగ్గుపడ్డ మనం ఇవాళ ధైర్యంగా గర్వంగా మాదిగని చెప్పుకుంటున్నాం. కానీ ఇప్పుడు మన డప్పుకు ప్రపంచంలో విలువను తెప్పించడం కోసం ఒక పోరాటం జరగబోతుంది, దానికి సిద్ధపడండి. ఇక రెండోది, మీ అన్నగా వాస్తవానికి 30 ఏళ్ల పోరాటం అనంతరం 94లో మొదలుపెట్టిన మన పోరాటం ఎన్నో దశలు దాటుకొని, ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో త్యాగాలు చేసి, ఎంతో మంది బిడ్డల శ్రమ ఫలితం వల్ల అంతిమంగా ఆగస్టు 1న సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఆధ్వర్యంలో వర్గీకరణ న్యాయమే, రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పి స్పష్టమైన తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు తర్వాత అదే క్షణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిండు శాసనసభలో భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే ముందు ఎస్సీ వర్గీకరణ అమలు చేసే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. అంతకు ముందు ఇచ్చిన నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ వర్తింపజేసి ఉద్యోగాలు భర్తీ చేస్తాం, అవసరం అనుకుంటే అవసరం అనుకుంటే ఖచ్చితంగా ఆర్డినెన్స్ తీసైనా సరే మాదిగలకు న్యాయం చేస్తామని చెప్పి తీర్పు వచ్చిన రోజు ఆగస్టు 1న అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. ఈ రెండు కారణాల వల్ల ఇక సుప్రీంకోర్టు తీర్పు మనకు అనుకూలంగా వచ్చింది కనుక, అదే సమయంలో ముఖ్యమంత్రి నిర్దిష్టంగా ప్రకటించాడు కనుక ఇక వర్గీకరణ జరగబోతుంది, మన బిడ్డల భవిష్యత్తు బాగుపడబోతుందని చెప్పి మనందరం సంతోషించాం. కానీ స్వార్థపరులు, కాంగ్రెస్ పార్టీలో పలుకుబడి గల వ్యక్తులు, ఏకకాలంలో చట్టసభలో మూడు పదవులు పొందేంత కుటుంబం, తండ్రి వారసత్వంగా వచ్చిన డబ్బు, తండ్రి వారసత్వంగా వచ్చిన రాజకీయ పదవులు, అందులో భాగంగా వచ్చిన సొంత మీడియాను అడ్డం పెట్టుకొని వాళ్ళ సొంత పార్టీలను ప్రభుత్వాలను శాసిస్తూ వర్గీకరణకు అడుగడుగున అడ్డంకులు కల్పించే ప్రయత్నాలు ఇక్కడ చేస్తున్న విషయం మనందరం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలో మీ అన్నగా చెప్తున్నా, ఈ నేపథ్యంలో మీ బిడ్డగా చెప్తున్నా, ఈ దేశంలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ముందుకు సాగుతున్నది. ముఖ్యమైన కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికే అమలు చేస్తున్నారు, కొన్ని రాష్ట్రాలు అమలు చేయడానికి ముందుకు సాగుతున్నాయి. కానీ ఎక్కడ లేని విధంగా తెలంగాణలోనే మనకు బలమైన అడ్డంకులు కల్పించే స్వార్థపరులు రోడ్డెక్కుతున్న విషయం మనం చూస్తున్నాం. ఈ ఒక్క విషయాన్ని మీరు అర్థం చేసుకుంటారని చెప్తున్నా నేను. ఇగో సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత, ఆగస్టు 1న సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత పంజాబ్లో ఎస్సీ వర్గీకరణ పంజాబ్ ప్రభుత్వం అమలు చేస్తున్నది. అక్కడ ఎలాంటి అడ్డంకులు లేవు. మరి వర్గీకరణ కోరుకునే శక్తులు అక్కడ ఉన్నాయి, వర్గీకరణ వ్యతిరేక శక్తులు కూడా అక్కడ ఉన్నాయి. కానీ అక్కడ వర్గీకరణ అమలు జరుగుతున్నది. రెండోది, తమిళనాడులో వర్గీకరణ అమలు జరుగుతున్నది. అక్కడ వర్గీకరణ కోరుకునే మన వాళ్ళు ఉన్నారు, వర్గీకరణ వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. కానీ తమిళనాడు ప్రభుత్వం వాటన్నింటిని అధిగమించి ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తున్నది. మూడోది, ఈ మధ్యకాలంలోనే హర్యానాలో బీజేపీ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తున్నది. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తున్న పరిస్థితి ఈ విధంగా కనిపిస్తున్నది. ఇకపోతే పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు కూడా అందుకు అనుగుణంగానే ముందుకు సాగుతున్నట్టుగా కనిపిస్తున్నది. ఒక 10 రోజుల క్రితం పెన్షన్ పంచడానికి ఆయన తిరుగుతున్న క్రమంలో ఒక మార్గపల్లెకి వెళ్ళిండు. మార్గపల్లెలో ఒక గుడిసెలో కూర్చొని చర్చించిండు. అక్కడ చదువుకుంటున్న పిల్లలను ఉద్దేశించి ఒక మాట మాట్లాడిండు. అది మనం సోషల్ మీడియాలో చూసాం. ఏం మాట్లాడిండంటే, పిల్లలారా మీరు బాగా చదువుకోండి, అతి త్వరలో నేను వర్గీకరణ చేయబోతున్నా, మీరు బాగా చదువుకొని పైకి రండి అని చెప్పి అక్కడ మాట్లాడిండు. కానీ ఇక్కడ మాత్రమే సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయొద్దని, సుప్రీంకోర్టు తీర్పును అమలు చేస్తే మేము ఒప్పుకోమని ఇక్కడ ఒక బలమైన మన వ్యతిరేకమైన కుటుంబం, ఈ గడ్డ మీద నుంచే రాజకీయాలు చేసిన కుటుంబం, ఈ గడ్డ మీద నుంచే కేంద్ర పదవులు అనుభవించిన కుటుంబం, ఇవాళ ఆ కుటుంబంలోనే 3 పదవులు ఉండి ఆర్థికంగా 1,00,000 కోట్ల రూపాయల పైగా ఎదిగి వాళ్ళ సొంత మీడియాను అడ్డం పెట్టుకొని ఇప్పుడున్న పార్టీని ప్రభుత్వాన్ని కూడా శాసించే కాడ ఉండి అడుగడుగున వర్గీకరణ అమలు జరగకుండా కుట్ర చేస్తున్న సందర్భం ఇక్కడ కనిపిస్తున్నది. అంటే మీ అన్నగా చెప్తున్నది ఏంటంటే, దక్షిణాది రాష్ట్రాల్లో మాదిగలు మెజారిటీ ఉన్నారు, దక్షిణాది రాష్ట్రాల్లో మాదిగలు మెజారిటీ ఉన్నారు. కానీ ఏ రాష్ట్రంలో లేనంత జనాభా మాదిగల జనాభా, ఎక్కువ జనాభా తెలంగాణలోనే ఉన్నది. 100 మంది షెడ్యూల్ కులాల జనాభా ఉంటే అందులో 70-75% జనాభా గల కులం మాదిగ కులం తెలంగాణలో ఉన్నది. ఇప్పుడు ఎక్కువ జనాభా ఎక్కడున్నది? తెలంగాణలోనే ఉన్నది. రిజర్వేషన్ వర్గీకరణ జరిగితే ఎక్కువ రిజర్వేషన్ ఎవరికి వస్తాయి? మాదిగలకే వస్తాయి. ఎక్కువ జనాభా తెలంగాణలో ఉన్నది, రిజర్వేషన్ వర్గీకరణ జరిగితే ఎక్కువ వాటా మనకే వస్తుంది. 15% రిజర్వేషన్ ఉన్న కాడ మినిమం 10% రిజర్వేషన్ మనకు అందడానికి అవకాశం ఉన్నది. వర్గీకరణ లేకపోవడం వల్ల ఆ 15%లో 2-3% కంటే మనం ఎక్కువ పొందే అవకాశం కనిపించట్లేదు. అంటే ఎక్కువ జనాభా ఉన్న కాడ మన వర్గీకరణ జరిగితే ఎక్కువ వాటా వస్తుంది. కానీ మనం ఎక్కువ ఉన్న కాడనే స్వార్థపరుల అడ్డంకులు ఎక్కువ ఉన్నాయి. అది కేవలం వెంకటస్వామి కుటుంబం వల్లనే ఈ అడ్డంకులు వస్తున్న విషయం మనం మర్చిపోవద్దని సైనాన్ని కోరుతున్నాను. మీ బిడ్డగా మీ అన్నగా చెప్తున్నా, మీ బిడ్డగా మీ అన్నగా చెప్తున్నా, ఇంకా ఈ వెంకటస్వామి కుటుంబమే కనుక రోడ్డు మీదకి వచ్చి ఇంకా అడ్డం పడితే ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో వాళ్ళ ముగ్గురికి అడ్రస్ లేకుండా చేద్దామనేసి కూడా మీరు మర్చిపోవద్దని సైనాన్ని కోరుతున్నాను. మాదిగ బిడ్డల నోటికాడు కూడుగా గుంజుకోవాలని చూస్తే, మాదిగ బిడ్డల నోటికాడు కూడు కూడా ఇంకా గుంజుకుందామంటే, ఆ గుంజుకొని మా బిడ్డలకు అన్యాయం చేయాలని చూస్తే, మీరు ఏ రాజకీయాలను అడ్డం పెట్టుకొని ఇవాళ మా బిడ్డల నోటికాడు కూడా ఇప్పటికీ గుంజుకోవాలనుకుంటున్నారు. ఏ పదవులు అడ్డం పెట్టుకొని, ఏ డబ్బులు అడ్డం పెట్టుకొని, ఏ మీడియాను అడ్డం పెట్టుకొని మీరు మా జాతికి అన్యాయం చేయాలని కుట్ర చేస్తుండ్రో, ఆ కుట్ర చేసే శక్తి మీకు ఉన్నదని ఇప్పుడు మీరు భావించుకుంటే మీకు ఆ శక్తి లేకుండా చేసే శక్తి మాదిగ జాతికి ఉందన్న విషయం మర్చిపోవద్దని కూడా నేను సవినయంగా కోరుతున్నాను. ఈ నేపథ్యంలో మీ అన్నకు ఒక విషయం గుర్తు చేస్తున్నా. సోదరులారా, సోదరిమణులారా, మన పోరాటానికి 30 ఏళ్ళు. సోదరులారా, సోదరిమణులారా, మన పోరాటానికి 30 ఏళ్ళు దాటింది. 94 2024 30 ఏళ్ళు అయిపోయింది. మళ్ళీ 2025లో ఉన్న 30 సంవత్సరం. ఇంత సుదీర్ఘకాలం భారతదేశంలో mrps ఉద్యమం నడిపిస్తున్నాం మనం. ఈ పోరాటంలో ఎన్నో ఒడిదుడుకులు వచ్చినాయి. ఈ పోరాటంలో ఎన్నో నిర్బంధాలు ఎదుర్కొన్నది. ఈ పోరాటంలో ఎంతో మంది బిడ్డలు చనిపోయారు. పాపం శోభ భర్త గాలయ్య కూడా మన mrps ఉద్యమంలో కీలకమైన పాత్ర పోషించిన వాళ్ళే. ఆయన ఎక్కడికి వెళ్ళమన్నా అక్కడికి వెళ్ళినోడే గాలయ్య. సంకల బిడ్డ పెట్టుకొని ఏ జిల్లాకి వెళ్ళమన్నా కూడా శోభ తిరిగిన అమ్మాయే. అదే సమయంలో ఒకనాడు అసెంబ్లీ బోండమ్మ అసెంబ్లీ ముట్టడి అంటే శోభ, మేరీ వీళ్ళ నాయకత్వంలో, వరలక్ష్మి నాయకత్వంలో అసెంబ్లీ ముట్టడించి ఆనాడు వర్గీకరణ సాధించిన దాంట్లో అమ్మాయి పాత్ర కూడా ఉన్నది. నేను గుర్తు చేస్తున్నది ఏంటంటే, మీ అన్నగా ఒక విషయం గుర్తు చేస్తున్నాను, ఆలోచించండి. ఇప్పుడు వేదిక మీద మనోళ్ళు పార్టీల నాయకులు ఉన్నారు, నేను ఏ పార్టీ కాదు. ఈ వేదిక మీద మనోళ్ళు పార్టీ నాయకులు ఉన్నారు, నేను పార్టీ నాయకుడు కాదు, నాకు ఏ పార్టీతో సంబంధం లేదు. నేను మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, ఈ రాష్ట్రంలో మీరు ఏ పార్టీనన్నా గెలిపించుకోండి, మనోళ్ళు ఎవరు ముఖ్యమంత్రి అవుతారనే ఆశ ఎవరికీ లేదు. ఈ రాష్ట్రంలో మనం ఏ పార్టీ అయినా గెలిపించుకోండి, ఏదైనా ఒక పార్టీ మాకు వెళ్ళి ముఖ్యమంత్రి చేస్తారనే ఆ మాట ఏ పార్టీ అని చెప్పారు. మనం ఎవరికైనా ఓట్లు వేసే కాడు ఉంటున్నాం, తిరిగే కాడు ఉంటున్నాం, కానీ అధికారం మాత్రం మన చేతికి రాదు. కానీ మీరు పెద్ద మనసు చేసుకొని పార్టీలకు ఇచ్చే సమయంతో పోల్చుకుంటే ఒక 20-25% సమయం ఇవ్వండి. ఏబిసి సాధిస్తే 100 తరాలకు మన బిడ్డలు భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు. మీరు ఏ పార్టీలు తిరిగినా, ఏ పార్టీల కోసం పనిచేసినా, మీరు ఓట్లు వేసే కాడ, మీరు ఏం చేసే కాడ, ఈ రాష్ట్రంలో అధికారంలో మాదిగలకు ఎవరికి ఇస్తారనే గ్యారంటీ ఇప్పుడు కనిపించలేదు. అంటే మీరు ఎవరినో పరిపాలించడం కోసమే మనం పనిచేయాల్సి వస్తుంది. కానీ మీరు ఇచ్చే సమయంలో, మీరు పార్టీలకు ఇచ్చే సమయంలో ఒక 20-25% కనుక మీరు జాతికి ఇస్తే, ఏబిసి సాధిస్తే 100 తరాల బిడ్డలు భవిష్యత్తు ఇచ్చిన అవుతారు.